కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం, రౌతులపూడి మండలాల్లోని కోటనందూరు, కత్తిపూడి ప్రజా రవాణా రహదారిపై పరిమితికి మించిన బరువుతో నిర్లక్ష్యంగా, అక్రమంగా, నిత్యం ప్రమాదభరితంగా రవాణా చేస్తున్న ప్రైవేటు సంస్థల లారీల మాఫియా ఆగడాలను నియంత్రించని ప్రభుత్వ యంత్రాంగాల విధానాల మార్పు కోరుతూ జూలై 21వ తేదీ నుండి రిలే నిరాహార దీక్ష చేపట్టనున్నట్లు శంఖవరం గ్రామ సామాజిక సేవాకర్త మేకల కృష్ణ ప్రకటించారు. ఈ నెల 21 నుండి 24వ తేదీ వరకు ఉదయం 9, సాయంత్రం 4 గంటల మధ్యలో రిలే నిరాహార దీక్ష చేయడానికి సిబ్బంది వీధి రామాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తన ఉద్యమ పూర్తి వివరాలను వెల్లడించారు. 21వ తేదీన ఈ దీక్షను ప్రారంభించి 24 వరకు కొనసాగిస్తామని, అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే 25వ తేదీ నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపడతానని మేకల కృష్ణ ప్రకటించారు. ఈ సందర్భంగా రోడ్డుపై ప్రయాణం సాగిస్తున్న ద్విచక్ర వాహనదారులకు, ఆటో డ్రైవర్లకు, క్వారీ లారీల డ్రైవర్లకు మాస్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో శంఖవరం గ్రామ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు జట్ల లక్ష్మణరావు, దాసరి బాబురావు, బొమ్మిడి చిట్టిబాబు, బొర్ర సత్యనారాయణ, రేలంగి పెద్ద వెంకన్న, దేవరపు సుబ్రహ్మణ్యం, గవర్సాని నాని, బొమ్మిడి సత్యనారాయణ, రేలంగి నాగేశ్వరరావు, పిల్లా సత్యనారాయణ, అడప వెంకటేశ్వరరావు, బిరుదుల బాబురావు, పెనుపోతుల చక్కరరావు, రేలంగి యేసుబాబు, కుర్రే మాణిక్యం, కోన అర్జునరావు, పేకేటి నారాయణరావు, గండ్రేటి చిన్న, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా ఇది గత 30 సంవత్సరాల నుంచి, అంటే సుమారు 2008, 1998 మొదలుపెట్టిన రోడ్డు దగ్గర నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ ప్రజా రవాణా రోడ్డు పై నుంచి పెద్ద పెద్ద లారీలు రావడం మొదలైంది. అయితే అప్పుడు 2004 వరకు కూడా ఒక మాదిరి, అంటే 20 టన్నుల లారీలు మాత్రమే వచ్చేవి. 2004 తర్వాత భారత బెంజు, టాటా వంటి మల్టీనేషనల్ కంపెనీ వారు 30 నుంచి 60 టన్నులు సామర్థ్యం గల లారీలను తీసుకురావడం జరిగింది. తర్వాత లాటరైట్ మట్టి, అంటే మట్టి నుంచి ఇనుము, మట్టి నుంచి ఇతర పదార్థాలు తయారు చేసేటువంటి లారీలు కూడా ఇదే రోడ్డు పైన కంటిన్యూగా చేయడం జరుగుతుంది. అయితే ఈ 30 సంవత్సరాల్లోనూ కూడా ఏ శాసనసభ్యుడిని చూసినా మళ్ళీ వచ్చే ఎలక్షన్లో నన్ను నెగ్గిస్తే లారీలు ఆపేస్తాం అన్న ఒక వాగ్దానం కూడా ఇక్కడ లోకల్గా కనిపిస్తూ ఉంది. కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరు కూడా ఈ సమస్యను పరిష్కారం చేయని పరిస్థితుల్లో నేను గత సంవత్సరం 8వ నెల నుంచి పిటిషన్స్ మొదలుపెట్టాను. ఎలాగంటే పిటిషన్లో ఎందుకు మొదలుపెట్టారని మీరు ఎవరైనా ప్రశ్న, గతంలో ఏదైనా ఇబ్బంది కలిగి ఒక లారీ ఆప్ చెప్తే ఓ 10 మంది మీద 20 మంది మీద కేసు పెట్టడం, వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం, రావడం, తీసుకెళ్ళడం, రావడం, ఇలా పరిస్థితులు కొనసాగుతున్న తరుణంలో ఇలాంటి కేసులు సుమారు ఒక 6 నుంచి 8 కేసులు మన గ్రామంలోని పక్క గ్రామాలైన శృంగవరం, మెరక సోమవారం, బంగారుపేటలో కూడా పెట్టారు. పెట్టిన తర్వాత ప్రజలు ఏ పరిస్థితుల్లో తయారయ్యారంటే వాళ్ళ మీదకి క్వారీ లారీ ఎక్కేసినా వెళ్ళి వైద్యం చేయించుకుంటున్నారా తప్ప లారీని ఆప్ చేయని అంత భయం పుడేసింది ఈ యొక్క లాటరైట్ లారీల మీద జనాలు.
ఈరోజు నేను ఒకరినే పిటిషన్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, నా వెనకాల 10 మందితో చెప్తే ఆ 10 మందిని భయపెట్టి మళ్ళీ వాళ్ళని విత్డ్రా చేసేసే పరిస్థితి ఉంది. కాబట్టి నేనే సింగిల్గా గత సంవత్సరం 8వ నెల నుంచి మొదలుపెట్టి రిజిస్టర్ పోస్ట్ అక్నాలజ్మెంట్లు పెట్టి, అంటే మనకు రసీదు కూడా వస్తుంది వాళ్ళ సంతకం పెట్టి, అలాగే నా దగ్గర రసీదు కూడా ఉంటుంది. అలాగే నేను పిటిషన్లు పెడుతూ వచ్చాను. ఆ పిటిషన్ మండల స్థాయి అధికారుల నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు అప్లై చేశాను. మనం అడిగేది ఏంటంటే, ఈ రోడ్డును మూసేయమంటం లేదు. ఈ రోడ్డు నుంచి 40 mm 20 mm మన ఇళ్ళకి వచ్చి లారీలు కూడా వెళ్ళమంటున్నాం.